ముందుగా దేవాది దేవునామానికి వందనాలు తెలియజేస్తూ కూడిచ్చిన మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు ఇటు రీతిగా మనకి దేవుడు సహాయం చేశాడంటే అది దేవుని యొక్క కృప మాత్రమే ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినాన్ని చూడలేక అనేక మంది మరణించేవారు మనం చూస్తున్నాం ప్రియులు. అయినప్పుడు కూడా దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారా మనం ఇటు రీతిగా దేవునిలో సన్నిధిలో ఆనంద ఆనందించగలుగుతున్నాం. ఈ రోజున కొద్దిమై కొంచెమైన వాక్యాన్ని విని దేవుని నామంలో బలం పొందే ప్రయత్నం చేద్దాం. లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయం, లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ఆరో వచనం చదువుకున్నట్లయితే, ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాబడి ఉంది.
వీరిద్దరూ ప్రభు ప్రభు యొక్క
ఐదో వచనం నుంచి చదువుకుందాం.
యూదాయ దేశపు రాజైన
ఏదో దేశపు రాజైన హేరోదు దినముల్లో అబియా తరగతిలో ఉన్న జకర్యాని ఒక యాజకుడుండెను.
అబియు తరగతిలో అతని భార్య
అతని భార్య అహరోను కుమార్తెలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్తు.
ఆమె పేరు
వీరిద్దరూ వీరిద్దరూ ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ప్రభు యొక్క న్యాయ విధుల నిరపరాధులుగా
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఈ వాక్య భాగాన్ని మీకు ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇది క్రీస్తుకు పుట్టుక సమయం అని చెప్పి నువ్వు నేను గుర్తెరిగే వ్యక్తులుగా ఉన్నాం. అయితే నా యొక్క వాక్యాన్ని మూడు విషయాలు చెప్పి నా యొక్క వాక్య భాగాన్ని నేను ముగించే ప్రయత్నం చేస్తా. దేవుడు పుట్టాడు, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు పుట్టాడు అనడానికి సాదృశ్యంగా మనం జీవిస్తున్నామమ్మా. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు పుట్టాడు. అది ఏ రీతిగా పుట్టాడో తెలుసా ప్రియులారా? కన్య మరి గర్భంలో పుట్టాడు. ఆ యేసుక్రీస్తు వారు పుట్టగానే జ్ఞానులు వచ్చారు, గొల్లలు వచ్చారు, ఇవన్నీ కాదు ప్రియులారా. యేసుక్రీస్తు వారు లోకం మీదకి వచ్చి ఉన్నారు. అదే అదే రీతిగా దేవుడు ఏ విషయం బట్టి మనతో మాట్లాడుతున్నాడో తెలుసా ప్రియులారా? ఆ యేసుక్రీస్తు భూలోకం పుట్టడం కాదు, కానీ అదే యేసుక్రీస్తు నేను నా హృదయాల్లో ఉన్నాడో లేదో ఈ రాత్రికాల సమయంలో పరిశీలించుకోవాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా మనం ఏ రీతిగా మనం తెలుసుకోవచ్చు, ఏ రీతిగా మనం పరిశీలించుకోవచ్చు అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జకర్యా ఎలిజబెత్ అనే ఇద్దరు వ్యక్తులు మనకి కనబడతారు ప్రియులారా. ఆరో వచనంలో రాయబడిన మాట, వీరిద్దరు ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకునుచు దేవుని దృష్టికి నీతిమంతులై, అమ్మా నీతిమంతులు అయిన వారికి దేవుడు వారిలో వస్తారని చెప్పి దేవుడు చెప్తున్నాడు అమ్మా.
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులు
దేని బట్టి నేను చెప్తున్నానో తెలుసా ప్రియులారా? పదకొండవ వచనం రాయబడిన మాట, పన్నెండవ వచనం రాయబడిన మాట, జకర్యా అది చూచి
తొందరపడి భయపడిన వారై అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము,
అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా భయపడకము, నీ ప్రార్థన వినపడింది.
వినబడింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఈ జకర్యా ఎలిజబెత్ ఎవరంటే ఎవరండి? ఈ జకర్యా ఎలిజబెత్లు నీతిమంతులుగా ఉన్నారు ప్రియులారా. నీతిమంతుల ప్రార్థన ఎన్నడూ కూడా దేవుడు అలక్ష్యం చేయడు. అందుకని అంటాడు కదా అక్కడ అంటున్న అంటున్న దూత అంటున్న మాట, జకర్యా అది చూచి జకర్యా అతని అది చూచి తొందరపడి భయపడి వాడు ఆయన. అప్పుడు అంటున్న దూత ఏంటంటుందో తెలుసా ప్రియురా, జకర్యా నీవు భయపడకము, నీ ప్రార్థన వినపడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, దేవుడు పుట్టాలంటే నువ్వు నీతిమంతులుగా ఉండాలమ్మా. దేవుని నీతిని నువ్వు జీవించాలమ్మా. నీతివంతమైన జీవితాన్ని నువ్వు జీవించాలమ్మా. అవినీతికరమైన జీవితాన్ని జీవించకూడదని చెప్పి అనేకమైన నీతిని నీ దేవుడి నీతిని నువ్వు వెతికే ప్రయత్నం చేయమంటున్నాడమ్మా. నువ్వు ఎప్పుడైతే దేవుడి నీతిని నువ్వు నేర్చుకోగలుగుతున్నావో, ఎప్పుడైతే దేవుడి నీతిని నువ్వు ఎరగలుగుతున్నావో, దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఎటువంటి వాడో నువ్వు ఎరిగినట్లయితే అటువంటి నీతి, దేవుని యొక్క నీతి నీకు నాకు వస్తుందని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జకర్యా ఎలిజబెత్ నీతిమంతులై నిందరహితులే అంటాడు కదా, ఏడో వచనంలో రాయబడిన మాట, ఆరో వచనంలో రాయబడిన మాట, వీరిద్దరు ప్రభు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకుంటున్నారండి ప్రియురా.
సకలమైన
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆజ్ఞలో నడుచుకున్నవాడు నీతిమంతుడు అని చెప్తున్నాడమ్మా. దేవుని యొక్క సకల యొక్క న్యాయ విధుల్లో నడుచుకున్నవారు నీతిమంతులు అని చెప్తున్నాడమ్మా. నిరపరాధులుగా నింద రహితులుగా నడుచుకున్నవారు నీతిమంతులుగా అని చెప్పి ఈ జకరియా ఎలిజబెత్ గురించి నీతో నాతో దేవుడు ఈ రాత్రి కాల సమయంలో ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా ప్రియురా? వారి నీతి నీకు నాకు నేర్పాలని చెప్పి ఆశపడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఈ రాత్రికాల సమయంలో దేవుని నీతిని వెతికే ప్రయత్నం చేయాలి ప్రియురా. అవినీతి వైపు చూస్తూ అవినీతియే నీతి అనుకుని నువ్వు నేను భ్రమలో జీవిస్తున్నావమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భ్రమలో నువ్వు నేను జీవించే ప్రయత్నం చేస్తున్నావు. దేవుని నీతిని మర్చిపోయి, దేవుని యొక్క విధేయతను మర్చిపోయి, దేవుని సకల విధులు న్యాయ విధులను నడుచుకోవడం మర్చిపోయి, ఆయన యొక్క ఆజ్ఞలను మర్చిపోయి అవినీతియే నీతి అని చెప్పి నీవు నేను జీవిస్తున్నాం ప్రియురా. అటువంటి రీతిగా నువ్వు జీవించొద్దని చెప్పి జకర్యా ఎలిజబెత్ వంటి నీతిని నీకు నాకు ఈ రాత్రికాల సమయంలో నేర్పే ప్రయత్నము దేవుడు చేస్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా రెండోది నేను చూపిస్తా. అదే లూకా సువార్త ఇరవై ఏడు ఇరవై ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం.
దావీదు వంశజుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన
మరొకసారి చదువుకుందాం. దావీదు వంశస్థుడైన యోసేపునకు ప్రధా పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక వద్ద దేవుని యొక్క దేవుని చేత పంపబడెను.
ఆ కన్యకు పేరు
ఆ కన్యక పేరు ఎవరండి? ఎవరండి? జకర్యా. మరి చదువుకుందాం ఇరవై ఎనిమిదో వచనం.
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
నీకు శుభము, ప్రభువు నీకు నీకు
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ దేవాలయంలో ఇది దేవాలయంలో జకర్యాకి ప్రభు దూత ప్రస్తావమైందమ్మా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క దూత, ప్రభు యొక్క దూత మరియకు మరియకు కనపడినట్టుగా మనకి కనపడుతుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరియ ఎవరో తెలుసా ప్రియురా? జకరియా ఎలిజబెత్ నీతిమంతురాలు. జకరియా ఎలిజబెత్ నీతిమంతులు, దేవుని యొక్క ఆజ్ఞలు నడుచుకున్న వ్యక్తులు. ఈ మరియ ఎవరో తెలుసా ప్రియురా? దేవుని దయం పొందుకున్న వ్యక్తి అమ్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఎనిమిదో వచనం మరొకసారి చదువుకుందాం. ఇరవై ఎనిమిదో వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభమని చెప్పి ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా నీవు గాని దేవుని యొక్క దయ పొందుకుంటే ఆయన అంటున్న మాట, దేవత దేవదూత అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ప్రభు నీకు తోడై ఉంటానంటమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు గాని దేవుని యొక్క దయ పొందుకున్న వ్యక్తివే అయితే, నువ్వు గాని దేవుని యొక్క విజ్ఞాపనలో ఉన్న వ్యక్తివే అయితే, ఆయన నీ తోడుగా ఉంటున్న వ్యక్తిగా ఉంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా మరియా ఏ కాలంలో ఉందో తెలుసా ప్రియురా? మరియా హేరోదు సమయంలో ఉంటున్నప్పుడు, హేరోదు కాలంలో ఉంటున్నప్పుడు అనేకమైన ఒడిదుడుకులు ఆమెకు ఉన్నాయి, అనేక అనేకమైన ఆలోచనలు ఉన్నాయి. అయినప్పుడు కూడా దేవుడే విధేయత చూపుతూ, దేవుడి మీదే ఆశ పెట్టుకుంటూ, దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించినాడు కాబట్టే, జీవించింది కాబట్టే ఆమె దేవుని యొక్క దయ పొందుకున్న వ్యక్తురాలై ఉందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ దూత అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? అక్కడ మరియా అని చెప్పి సందో సంబోధించలేదు, కానీ అక్కడ అంటున్న మాట ఆ దూత శుభం అని చెప్పి ప్రభు నీకు తోడై ఉన్నాడు అంటూ లోపలికి వచ్చి ఆమె చూచి ఏమని అంటుందో తెలుసా ప్రియురా? మరియను దయాప్రాప్తురాలా నీకు శుభం అని చెప్తుందమ్మా. ఆ దూత మరియాతో అంటున్న మాట, మరియా అని చెప్పి పేరిటి పెళ్ళదు కానీ దయాప్రాప్తురాలా నీకు శుభం అని చెప్తుంది. ఎందుకు ఆ మాట చెప్పిందో తెలుసా ప్రియురా? దేవుని యొక్క దయ మరియా పొందుకుందమ్మా. దేవుని యొక్క దయ దేవుని యొక్క దయ ఆ మరియా పొందుకుంది ప్రియురా. దేవుని యొక్క దయను కానీ నువ్వు పొందుకున్నట్లయితే ఆయన అంటాడు కదా, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్తున్నాడమ్మా. నువ్వు దేవుని దయలో కానీ నువ్వు ఉన్నట్లయితే, దేవుని నీడలో కానీ నువ్వు ఉన్నట్లయితే, దేవుని యొక్క విజ్ఞాపనలో కానీ నువ్వు ఉన్నట్లయితే, దేవుని యొక్క సన్నిధిలో కానీ నువ్వు నిత్యం కనబడుతున్నట్లయితే, నీకు నీకు నాకు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ప్రభువు నీకు తోడై ఉంటున్నా అంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు వారి రాత్రి కాలంలో నీ హృదయం లోతుల్లో ఉన్నాడో లేడో నీకు తెలుసుకోవాలంటే, యేసు క్రీస్తు వారి నీ హృదయ లోతుల్లో దేవుడు పుట్టాడో లేదో నీకు తెలుసుకోవాలంటే నువ్వు నీతిగా జీవిస్తున్నావో లేదో తెలుసుకోవాలమ్మా. దేవుని యొక్క దయలో, దేవుని యొక్క దృష్టిలో, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉన్నావో లేవో ఒకసారి ఆలోచించుకోవాలమ్మా. మూడోది మనం చూసుకున్నట్లయితే అని అంటాడు కదా, లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం, లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం పదహారు వచనం చదువుకుందాం,
త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు.
ఎనిమిదవ వచనం చదువుకుందాం, తొమ్మిది తొమ్మిది అండి.
ప్రభువు దూత వారిద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను.
ప్రకాశించుచుండెను, వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత భయపడకుడి,
వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత భయపడకుడి, కలుగబోవు మహాసంతోషం
మరొకసారి చదువుకుందాం. అయితే ఆ దూత భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము మీకు నేను తెలియజేయుచున్నాను.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే పద్నాలుగు వచనం అంటాడు కదా,
సర్వోన్నతమైన
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు.
ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం కలుగునుగాక.
మరొకసారి చదువుకుందామా. సర్వోన్నతమైన
మైన స్థలములో దేవున దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు
దేవునికి మహిమయు ఎవరి ఇష్టమైనండి? ఎవరికి ఇష్టమైన వారికి? దేవునికి ఇష్టమైన వారికి. చదువుకుందాం. దేవునికి ఇష్టమైన
మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక.
ఏం కలుగుతుందో తెలుసా ప్రియులారా? సమాధానము కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, మొదటిది ఏంటండి? దేవునికి నీతిగా మనం బతకాల. రెండోది, దేవునికి దయని మనం పొందుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు లోకంలో ఏ రీతిగా అయితే పుట్టాడో నీ హృదయలోతుల్లో అలా ఉన్నాడో లేదో ఒక ఆలోచన మనకి వస్తుంది ప్రియులారా. మూడోది ఏంటో తెలుసా ప్రియులారా? దేవునికి ఇష్టమైన వారికి సదాకాలము సమాధానం కలుగుతుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, నీ కుటుంబం జీవితంలో సమాధానం ఉందో లేదో ఈ రాత్రికాలంలో నువ్వు పరిశీలించుకోవాలంటే దేవునికి నువ్వు ఇష్టంగా ఉండవో లేవో తెలుసుకోవాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కుటుంబం సంబంధం లేదని, నీ కుటుంబంలో నీ కుటుంబంలో సమాధానం లేదని, నీ కుటుంబంలో నెమ్మది లేదని, నీ కుటుంబంలో శాంతి లేదని నువ్వు అనుకుంటున్న నీవు నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, అక్కడ రాయబడిన మాట లూకా సువార్త పదహారో అధ్యాయం మొదటి వచనంలో, మొదటి అధ్యాయం పదహారో వచనంలో రాయబడిన మాట, నీ సకల వారికి దేవునికి ఇష్టమైన మనుషులందరికీ కూడా సమాధానము కలుగుతుందంట ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నీ కుటుంబంలో సమాధానం కావాలంటే నువ్వు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలమ్మా. నీ కుటుంబంలో నెమ్మది కావాలంటే, నీ కుటుంబంలో శాంతికరమైన జీవితాలు కావాలంటే నువ్వు దేవునికి ఇష్టమైన జీవితాన్ని నువ్వు నువ్వు జీవించాలమ్మా. దేవునికి ఇష్టం లేని జీవితాన్ని నువ్వు జీవిస్తూ సమాధానం కోరుకు నువ్వు చూస్తున్నట్లయితే అటువంటి సమాధానం నీకు నాకు రాదని చెప్తున్నాడు. నీ కుటుంబంలో నెమ్మది ఉండదని చెప్తున్నాడు. నీ కుటుంబంలో శాంతి కలగదని చెప్తున్నాడు. ప్రియురా, నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తావో, దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని ఎప్పుడైతే జీవితాన్ని చూపిస్తావో అప్పుడు అంటాడు కదా, నీ కుటుంబంలో సమాధానం కలుగుతుందని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నువ్వు దేవునిలో ఇష్టంగా నువ్వు జీవిస్తే నీకు సమాధానం కలుగుతుంది ప్రియురా. యేసుక్రీస్తు వారు లోకంలో పుట్టిన మాట ఎంతైతే నిజమో, పాపుల కొరకు ఎప్పుడైతే ప్రాణం పెట్టి సిలువ యాగం ఎన్ని ఏ రీతిగా అయితే అయ్యాడని చెప్పి నువ్వు నమ్ముతున్నావో, నువ్వు నమ్మాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? ఎవరి కొరకు కాదండి, పాపంలో పాపముల కొరకు సిలువ వేయబడింది. నీ కొరకు నా కొరకు పాపంలో సిలువ వేయబడ్డాడు. ఆయన పాపిగా ఎంచబడ్డాడమ్మా. ఆయన నీతిని ఒక కవచంగా ముళ్ళు ముళ్ళు ఉరికి గొడ్డుగా ముళ్ళు కిరీటం బట్టి నీ కొరకు నా కొరకు పెట్టుకున్నాడమ్మా. ఎందుకో తెలుసా ప్రియురా? దేవుని యొక్క నీతిని నీకు ఇవ్వాలని చెప్పి, దేవుని యొక్క దయను నీకు చూపాలని చెప్పి, దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవించిన నీకు సమాధానాన్ని ఇవ్వాలని చెప్పి, అటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలని చెప్పి దేవుడు ఆశపడితే నువ్వు ఏ స్థలంలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? యేసుక్రీస్తుగా నీ హృదయం లోతుల్లో లేకపోతే నీ జీవితం వ్యర్థమని చెప్తున్నాడమ్మా. నువ్వు అనుకుంటున్నావు దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నాను అనుకుంటూనే, దేవుని వైపు దేవుని వైపు చూస్తూ ఉన్నానని చెప్పి అనుకుంటూనే అనేకమైన పనులు నువ్వు నేను చేస్తున్నావేమో. అనేకమైన మాటలు బట్టి, అనేకమైన ఆలోచనలు బట్టి, అనేకమైన అనేకమైన ఒడిగొడుకులు బట్టి, అనేకమైన విధేయతలు చూపించకుండా దేవునికి అనేకమైన ఇష్టం లేని జీవితాన్ని నువ్వు దేవునిలో చేస్తున్నావేమో గ్రహించుకోండి ప్రియ సంగమా. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఆయనకి ఇష్టమైన వారికి ఏం కలుగుతుందో తెలుసా ప్రియరా? సమాధానం కలుగుతుందంట ప్రియరా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇష్టమైన వారికి సమాధానం కలుగుతుందమ్మా. నువ్వు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నావా అమ్మా? నువ్వు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నావో లేదో నాకైతే తెలియదు, కానీ నా దేవుడు చెప్తున్నాడు, దేవుడి కానీ ఇష్టమైన వ్యక్తికి సమాధానం కలుగుతుందంటమ్మా. దేవునికి ఇష్టం అంటే దేవునిలో ఉంటూనే దేవునికి ఇష్టం లేని పనులు చేయడం కాదమ్మా. దేవునిలో కనబడుతూనే దేవునికి అవిధేయత బట్టి పనులు నువ్వు చేయడం కాదమ్మా. దేవుని విధేయతలో నువ్వు జీవిస్తున్నప్పుడు, దేవుని దేవుని సన్నిధికి నువ్వు లోబడుతున్నప్పుడు, దేవునిలో విశ్వాసమును చూపుతున్నప్పుడు, దేవుని యొక్క విశ్వాసం బట్టి నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు నడుచుకుంటావు ప్రియురా. ఈ కొద్ది మాటలు దేవుని వినికిడిలో దీవించబడును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం ప్రియురా. అడుగుదామా దేవునికి, అయ్యా తండ్రి, నేను ఎక్కడుండిపోయానయ్యా?